హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరో CookingVideo మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్న మొన్న షూట్ చేశాను. నేను ఏమేం పనులు చేశాను, వంట ఏం చేశాను అనేది కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది చూసారా, మంచి గడ్డ పెరుగులాగా ఉంది కదా అండి. ఇది పెరుగు కాదు, Dhosa పిండి. చూడ్డానికైతే మంచిగా అనిపిస్తుంది, నాకైతే పెరుగులాగా అనిపిస్తుంది. అసలు Dhosa పిండి చూడండి, పర్ఫెక్ట్గా వచ్చిందండి మంచిగా. అంటే అది పొంగి బురుజులాగా చాలా బాగా కనిపిస్తుంది కదా. మనకి Dhosa కూడా అంతే బాగా వస్తుంది అన్నమాట. సాఫ్ట్గా, కలర్ఫుల్గా మంచిగా వస్తుందండి, చాలా బాగుంటుంది. మనం పిండి పట్టే విధానంలోనే ఉంటుంది అన్నమాట. అది ఇడ్లీ అయినా Dhosa అయినా బోండాలైనా సరే స్మూత్గా రావాలి, మంచిగా పొంగాలి అంటే చాలాసేపు కలుపుకోవాలి. ఇంక ఇదైతేనో మంచిగా మినప్పప్పు ఉందా, అదైతే కొంచెం వేసేదానికంటే కొంచెం ఎక్కువ వేసుకొని కొంచెం అన్నం కొంచెం ఒక స్పూన్ వరకు మెంతులు వేసి మంచిగా ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని ఇంకా మార్నింగ్ వరకు పిండి పులియబెట్టాను అనమాట. అంత పర్ఫెక్ట్గా వచ్చింది, గడ్డ పెరుగులాగా కనిపిస్తుంది. ఓకే, బాగుంది. Dhosa కూడా అట్లనే వస్తే చూపిస్తాను. కాకపోతే మనకి ఇక తెలుసు కదండి, ఫస్ట్ Dhosa అనేది ఖచ్చితంగా ఖరాబ్ అయ్యే వస్తుంది. ఇది నేను టూ డేస్ వేసాను అనమాట ఈ పిండి. ఫస్ట్ రోజు కంటే సెకండ్ డే మస్తు వచ్చిందండి దోశలు అయితే, చాలా బాగా వచ్చినాయి మంచిగా. ఇది నాన్ స్టిక్ పెనం కదా, సూపర్గా వస్తుంది. ఒక్కొక్కసారి అసలు ఒక్కోసారి అయితే మస్తు ఇబ్బంది పెడుతుంది అండి, అసలు రానే రాదు Dhosa. ఎందుకో మరి ఎందులో మిస్ అయ్యిద్దో తెలియదు కానీ ఒక్కోసారి మంచిగా ఉంటుంది, ఒక్కోసారి అసలు రానే రాదు. సరే, ఈసారి అయితే ఇక ఈ ఫస్ట్ Dhosa చూడండి కంప్లీట్గా పోతూనే ఉంటుంది, తర్వాత మంచిగా వస్తాయి అన్నమాట. ఓకే, ఇక్కడైతే నేను Dhosa వేస్తున్నాను. Dhosa నేను అది వచ్చేసి నేను మధ్యాహ్నం టైం అండి. నాకు మార్నింగ్ రైస్ కర్రీ ఇంట్లో పని చేసుకొని రైస్ కర్రీ వండేసరికి వదిలే, ఇంకా మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ వేసుకోవచ్చులే Dhosa అని చెప్పేసి నేను అట్లా వదిలేసాను. అందుకే మధ్యాహ్నం భోజనానికి వస్తే ఎప్పుడో ఒకసారి అట్లా రామ్స్ అయితే భోజనానికి వస్తాడు అనమాట ఆఫీస్ నుంచి. ఇంకా భోజనం మధ్యాహ్నం ఏం వదిలే అని చెప్పేసి నేను Dhosa పెట్టాను. ఉదయం భోజనం చేసి వెళ్ళిపోయిండు. పన్నెండింటికి వస్తే ఇక Dhosa వేసాను అనమాట. ఓకే, ఈ Dhosa అయితే ఇట్లా వచ్చింది. రిమైనింగ్ దోశలు అన్నీ బాగా వస్తాయి అన్నమాట. అంటే అన్నీ చూపించలేదు, బట్ అన్నీ మస్తు వచ్చినాయండి, బాగా వచ్చినాయి. ఈసారి అయితే పోయినసారి ఒక ట్వంటీ డేస్ బ్యాక్ Dhosa పిండి పడితే మొత్తం పారబోసాను సింకులో, మస్తు చికాకు వచ్చింది. అట్లా వేస్తే ఖచ్చితంగా మంచిగా రావాలి, లేదంటే అసలు రాకపోతే పడేయాలనిపిస్తుంది అండి, అంతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే Dhosa వేయాలంటే ఖచ్చితంగా వాటర్ ఆయిల్ వేసి ఇట్లా ఆనియన్ తోటి మొత్తం తిప్పుతూ ఉంటాను అనమాట. అంటే అట్లా చేస్తే మంచిగా ఉంటుంది, Dhosa వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది అనేది నా ఫీలింగ్. ఇది నేను ఆనియన్ ఎందుకు వేస్ట్ చేయాలి అని ఏం చేస్తాను, అది కొంచెం ముక్క కట్ చేస్తానండి. కట్ చేయడం వల్ల అది పెంక బాగా హీట్ అయి ఉంటుంది కదా, ఓవర్ హీట్, అది చేయి కాలుతూ ఉంటుంది, అది కూడా డ్రై అయిపోతుంది ఆనియన్. కొంచెం పెద్దది కట్ చేస్తే ఏం పోయింది అనిపిస్తుంది నాకే. సరే వేస్ట్ చేసి అది రుద్దినంతసేపు రుద్దిగా పడేయడమే కదా అండి, అందుకని నేను చిన్న పీస్ కట్ చేస్తాను, అది ఇబ్బందిగానే ఉంటుంది. కాకపోతే చాకుకు పెట్టి అట్లా రుద్దితే మంచిగానే ఉంటుంది, కాలకుండా చెయ్యి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నెక్స్ట్ Dhosa వేసాను. ఇదే Dhosa బయట ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. అందులో మైదాపిండి కలిపి వేస్తారు, మైదాపిండి కలిపి వేస్తారండి. ఈ Dhosa కొంచెం ఇంతకన్నా కొంచెం పెద్దగా ఉంటుంది అంతే.
అందులో
అందులో గోధుమ పిండి, మైదాపిండి అన్నీ కలుపుతారండి హోటల్లో ఇచ్చే Dhosa. అది ఒక ఐదు నిమిషాలు ఎండిపోతే అది ఎట్లా ఉంటుంది అసలు, ఎండిపోయి అంత గట్టిగా ఉంటుంది. మొన్న తీసుకొచ్చిన మా అబ్బాయి కొరకు భోజనం చేయకపోతే సరే అని చెప్పేసి తీసుకొస్తే అస్సలు బాగాలేదండి, ఉప్పు ఎక్కువ చట్నీలో, అది వచ్చేసి గట్టిగా అసలు బాగాలేకుండే, వేస్ట్ అయిపోయింది ఫార్టీ ఫైవ్ రూపీస్. ఇక్కడ చూడండి, నేనైతే చట్నీ కూడా చేశాను. ఇక దోశలో కంటే చట్నీ ఇట్లానే ఉండాలి, మరి గట్టిగా ఏం లూజ్గా చేయను. ఇలా ఉంటుంది అన్నమాట.
ఇది వచ్చేసి పల్లి
చట్నీ అండి, పల్లి పచ్చిమిర్చి అంతే, చాలా బాగుంటుంది దోశలోకి. ఓకే ఫ్రెండ్స్, నా చట్నీ కూడా తాలింపు అయిపోయింది, ఇంకా వేసిస్తున్నాను. టైం వచ్చేసి మధ్యాహ్నము ఒక టూ థర్టీ అవుతుండే. చెప్పాను కదా, Dhosa చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్ క్రిస్పీగా మంచిగా ఉంటాయండి. మెత్తటి దోశలు కావాలన్నా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇంకా మా బాబు అయితే ఇస్తున్నాడు అనమాట. ఇట్లాంటి సర్వ్ చేయడం అందియడం అంటే చాలా ఇష్టం నాన్నకి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చేసిందండి.
ఒక తొమ్మిది దోశలు
ఇంకా ముగ్గురం తినేద్దామని చెప్పేసి చేశానన్నమాట. ఓకే చూసారు కదా, వీళ్ళైతే ఇద్దరు మంచి దోస్తులు అండి. ఓకే ఫ్రెండ్స్, అది అయిపోతే అయిపోయింది. ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ సండే కదా, నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేశాను. ఇది వచ్చేసి FishCurry అండి. ఎంత యమ్మీగా టేస్టీగా సూపర్గా ఉందంటే ఇంకా చెప్పలేను, చూస్తేనే అర్థమవుతుంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. కాకపోతే కొంచెం ఎక్కువ ఉడికిందండి, పీసెస్ అనేది కొంచెం ఊడుతున్నట్టుగా అనిపిస్తున్నాయి కదా. సరే అయినా సరే చాలా బాగుంది నా FishCurry అయితే. సండే కదా, నేను పొద్దున్నే వెళ్ళి ఒక two K two and half K G fish తీసుకొచ్చాను. కాకపోతే సగం పీసెస్ దాసాను, రిమైనింగ్ వండినా అనమాట. అది వచ్చేసి ఈవినింగ్ వండుకోవచ్చులే, ఎందుకు ఒక్కసారి అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇంకా ఇవాళ అనమాట. ఈరోజు morning juice, watermelon banana juice అయితే పట్టాను.
ఇంకా ఇది వచ్చేసి నాకు ర్యామ్స్కి పొద్దున్నే పట్టించేసాను, తాగేసి ఆఫీస్కి వెళ్ళిపోయిండు. నేనైతే ఇంకా మార్నింగ్ ఒక టెన్కి అట్లా జ్యూస్ పట్టేసుకొని తాగేస్తున్నాను. ఓకే అండి, ఇది వచ్చేసి ఈరోజు మధ్యాహ్నం నేను పులిహోర చేస్తున్నాను. కొంచెం రైస్ ఉంది, ఇంకా FishCurry చూపించాను కదా నిన్న, పీసెస్ మొత్తం అయిపోయినాయి. ఉత్తదే గ్రేవీ కర్రీ గ్రేవీ ఉండే, ఉత్త గ్రేవీ ఏం తింటామని చెప్పేసి ఇంకా అది తినడం పక్కన పెట్టేసాను, ఆపేసాను అంతే. ఇక పారబోయాలి అని చెప్పేసి కొంచెం ఉండే. ఇంకా ఇదైతే నేను పులిహోర చేద్దాము అని చెప్పేసి నేనైతే పులిహోర చేస్తున్న. విషయం ఏంటంటే జీలకర్ర లేదండి. ఫస్ట్ టైం జీలకర్ర అయిపోవడం ఇంట్లో, అయిపో ముందుగా తీసుకొచ్చుకుంటాను ఎప్పుడైనా సరే. ఇంకా ఈసారి అయితే కొంచెం మొన్న వెళ్ళినప్పుడు స్టార్ బజార్కి వెళ్ళినప్పుడు జీలకర్ర లేకుండే తేలేదు. అది ఉంటేనే మనకు పులిహోర అయినా కూర అయినా బాగుంటుంది. కానీ జీలకర్ర మెయిన్ ఇంగ్రీడియంట్ తాలింపులో వేసుకోవడానికి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నా తాలింపు పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసాను.
కొంచెమే ఉండే అండి రైస్, దానికి తగ్గట్టు కొంచెం ఆయిల్ వేసాను, చింతపండు పులుసు అంతే, ఇక లెమన్స్ లేకుండే. సరే ఇక దీంతోనైతే నేను ఇప్పుడు చింతపండు కొంచెం పులుసు తీసానండి, మరి ఎక్కువ అవుతుందేమో అని చెప్పేసి అలా పోసిన తర్వాత తీసాను.
పులిహోర రైస్ చేస్తున్నాను.
సరే ఇవన్నీ వేసేసుకున్నాను, మంచిగా ఉడకబెట్టేసుకున్నాను సిమ్ ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు. కొంచెమే ఉండే రైస్, రైస్ అయితే నేను అంతా రెడీ చేసుకొని పక్కన పెట్టేసాను. కొంచెం పసుపు, కరివేపాకు తాలింపులో వేయొద్దండి ఎప్పుడైనా సరే, ఇట్లా వేస్తాను, ఎందుకంటే ఇక మొత్తం చిందుతుంది ఆయిల్ అని చెప్పేసి చింతపండులో వేస్తాను. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఇక ఇది ఒక నిమిషం ఉడికినాక రైస్ వేద్దాము, వేసుకొని ప్రిపేర్ చేసుకుందాం. ఇది వచ్చేసి ఈరోజు మధ్యాహ్నం షూట్ చేశానని చెప్పాను కదా, టూ ఓ క్లాక్ అయింది ఆ టైం అన్నమాట. ఓకే, కొంచెమే ఉందండి రైస్, ఆ రైస్ వరకే చేస్తున్నాను అనమాట. చూడండి, గట్టిగా తింటే ఒక్కరికి సరిపోతుంది. ఇదేంటంటే నేను మార్నింగ్ కర్రీ అయితే ఏం చేయలేకుండే, కొంచెం రైస్ ఉంటే తినడానికి అని చెప్పి అట్లా చేస్తున్నాను అప్పటికప్పుడు. ఇది వచ్చేసి కొంచెమే కాబట్టి చాలా బాగా టేస్టీగా ఉందండి. అంటే పులిహోర నేను ఎప్పుడైనా సరే గుళ్ళో ప్రసాదం లాగా చేస్తాను, మంచిగా చేస్తాను, నాకు మంచిగా కుదురుతుంది, నాకు ఇష్టం. ఇప్పుడు కూడా చాలా బాగా వచ్చింది అన్నమాట. నేను చెప్తున్నాను కదా, సూపర్ టేస్టీగా వచ్చింది. ఇది సాల్ట్ వేసుకున్నాను. ఏదైనా సరే కొంచెం ఉన్నప్పుడే బాగా కుదురుతుందండి కూర అయినా సరే, ఇలాంటి ఫ్రైడ్ రైస్లు అయినా పులిహోర అయినా సరే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా పులిహోర అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంది. ఇందులో వేసిన మిరపకాయలు చాలా స్పైసీగా ఉంటుంది. పులిహోర అనేది మనకు కారం ఉండదు కాబట్టి ఆ మిరపకాయలతో ఆ భోజనం మొత్తం హ్యాపీగా తినేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.